ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి మీ దయ వల్ల. అలాగనే ముందుగా ఈ వీడియో చూస్తున్న వాళ్ళకి welcome to the Allarihathi vlogs YouTube channel అండి. ఏంటబ్బా ఇది వచ్చేసేసింది డైరెక్ట్గా వీడియో చేసి మాట్లాడేసిందని అనుకుంటున్నారా? మీకోసమేనండి బాబా. మీరు పెట్టే కామెంట్స్కి, మీరు పెట్టే మీరు అడిగే క్వశ్చన్స్కి అస్సలు మైండ్ అయితే ఇదైపోతుంది. సో అందుకనేసి నేను ఈ వీడియో చేయడానికి కారణం మీరేనండి బాబు. అందుకు వీడియోలోకైతే వచ్చేసేసాను. ఇదేంటి ఇంతగా రెడీ అయింది మంచిగా అని అనుకుంటున్నారా? చెప్తాను ఎందుకు రెడీ అయినాను. ఎందుకంటే ఈరోజు ఒక స్పెషల్ డే ఉంది. సో అది కూడా మీతో అది కూడా మీతో షేర్ చేసుకుంటాను. అది నాకు ఒక్కదానికేనండి కాదు బాబు, మీ అందరికీ మీ అందరికీ. సో మీతో కూడా షేర్ చేసుకుంటాను ఆ విషయాన్ని కూడా. ముందుగా ఈ వీడియోని ఎండ్ వరకు చూడండి, స్కిప్ చేయకుండా. వాళ్ళు అడిగిన క్వశ్చన్స్ కానీ కామెంట్స్ కానీ ఏంటో మీకు తెలుస్తుంది. అలాగనే దానికి సమాధానం కూడా దొరుకుతుంది ఇందులో. ఓకేనా? ఇంకా మ్యాటర్లోకి వెళ్ళిపోదామండి. అందరికీ నూతన సంవత్సర ఉగాది శుభాకాంక్షలు అండి. ఇదేంటి నూతన సంవత్సరం ఉగాది శుభాకాంక్షలు అని చెప్తుంది అని అనుకుంటున్నారా? ఉగాది పండగ అనేది మన హిందూస్కి చాలా ముఖ్యమైన పండగ అండి. అది పెద్ద పెద్ద పండగ, అది ఒకటి అందుట్లో. సో అందుకనేసి అది వస్తూనే మనకి వసంతకాలం మనకు ప్రారంభమవుతుంది. అలాగనే కొత్త ఆకులు, కొత్త పూలు అన్నీ కొత్తగా అన్నీ కొత్తగా చిగురుస్తాయి కాబట్టి కొత్తదనాన్ని మనకి పరిచయం చేస్తుంది. కాబట్టి నూతన సంవత్సరం ఉగాది శుభాకాంక్షలని పిలుస్తానండి దీన్ని. సో అందరికీ ముందుగా నూతన సంవత్సర ఉగాది శుభాకాంక్షలు అండి ప్రతి ఒక్కరికి. ఇప్పుడు నన్ను సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ, ఈ వీడియో చూస్తున్న మీకు, ఇక పైన చేసే వాళ్ళందరికీ నూతన సంవత్సర ఉగాది శుభాకాంక్షలండి నా తరపు నుంచి. ఓకే, ఇంకా మ్యాటర్లోకి అయితే వెళ్ళిపోదాం. ఎందుకంటేనే చాలా వరకు ఇంతవరకు మిమ్మల్ని చాలా ఆలస్యం చేశాను. మీరు ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నారు. సో అందుకనేసి నేను కూడా ఎగ్జైట్మెంట్గానే ఉన్నాను. ఎందుకంటే ఇన్ని డేస్ నుంచి మీకు అలానే పెట్టడం నాది కూడా తప్పే. కానీ ఒక డే అనేది ఫిక్స్ చేసుకోవాలనుకున్నాను కదా, అందుకు ఈ డే ఫిక్స్ చేసుకున్నాను నేను. ఎందుకంటే ఇది మనకు ముఖ్యమైన పండగ కాబట్టి, అందరూ బాగుంటారు కాబట్టి. సో నాకు దేవుడి దయ వల్ల, దేవుడి మీద నమ్మకంతో నేనైతే బయట పెట్టాలని ఫిక్స్ అయిపోయాను. సో అందుకనేసి అందుకనేనండి ఇంత బాగా రెడీ అయ్యాను. చూసారా? ముందుగా నేను ఎలా ఉన్నానో కామెంట్ చేసేసేయండి. ఓకే, మంచిగా ఉన్నానా లేదా అనేది కామెంట్ చేసేయండి. అలాగనే నా వీడియో చూస్తున్న మీకు నచ్చితే లైక్ కూడా చేసేయండి. ఓకే, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి ఈ వీడియోని తెలియని వాళ్ళకి. ఓకే, ఇంకా మ్యాటర్లోకి అయితే వెళ్ళిపోదామండి. ఓకే, ఇంకా ఆలస్యం చేస్తే ఇంకా అంతంగా అయిపోతుంది. సో చెప్పేది ఏంటండి, చాలామంది నన్ను కొన్ని క్వశ్చన్స్ అడుగుతున్నారు. చాలామంది నేను యూట్యూబ్ స్టార్ట్ చేసినప్పటి నుంచి, నా ఛానల్ స్టార్ట్ చేసినప్పటి నుంచి ఇప్పటి వరకు చాలా క్వశ్చన్స్ వచ్చి అండ్ కామెంట్స్ కూడా చేస్తున్నారు. ఏంటి అంటే ఫస్ట్ థింగ్, ఫస్ట్ మ్యాటర్ ఏంటంటే, బాబోయ్ ఎట్లా చూపించాలో మీకు అర్థం కావట్లేదు. ఫస్ట్ చూసారా, అంటే చూపిస్తానండి. చూసారా ఈ నేమ్, ఈ నేమ్ అండి, ఈ నేమ్, ఈ నేమ్ ఏంటి, ఈ నేము ఏంటి అని క్వశ్చన్స్ చేస్తున్నారు చాలామంది. నేమ్ అయితే పేరు నా చాలామందికి తెలిసే ఉంటుంది చదువుకున్న వాళ్ళకి. నేమ్ అయితే అది నాగేంద్ర. ఓకే, ఎవరి నాగేంద్ర, ఏమవుతాడు, ఎందుకు అనేది క్వశ్చన్, ఫస్ట్ క్వశ్చన్ మీతో షేర్ చేసుకోవాలనుకుంది. నాగేంద్ర అనేది తన లవ్. సో ఇదేంటి లవ్ అయినంతే అందరూ వేయించుకుండేదే కదా, నువ్వు వేయించుకున్నావు అంతే కదా అని అంటున్నారు. దీనికి ఒకటి ఉంది. సో అదే మీతో షేర్ చేసుకోవాలని వచ్చాను. అస్సలు నేను వేయించుకోవాలనుకోలేదు తెలుసా. నేను ఇంతకుముందు తను నన్ను లవ్ చేయడం స్టార్ట్ చేసినప్పటి నుంచి, start before two years after two years love చేసినప్పటి నుంచి ఎవ్వే లవర్స్కైనా కానీ ఒక ఎగ్జైట్మెంట్ ఉంటుంది ప్రతి ఒక్క. సో నాకు అలాగనే ఒక ఎగ్జైట్మెంట్. గిఫ్ట్ అనేది ఇస్తే పోతుంది, తునికిపోవచ్చు, లేక పా ఎక్కడైనా పడిపోవచ్చు, కనిపించకుండా పోవచ్చు ఒక గిఫ్ట్ అనేది మనం ఇస్తే కదా. అలా పోకుండా ఉండాలంటే ఏం చేయాలి అనేది ఆలోచించాను. తనైతే నాకేం ఇవ్వలేదు. First time two years after అండి, టూ ఇయర్స్ వరకు మా మధ్యన ఎటువంటి చూపులు లేవు ఇంతవరకు. టూ ఇయర్స్ తర్వాత ఇంతవరకు అదే టూ ఇయర్స్ ఎటువంటి చూపులు లేవు. తను ఫస్ట్ టైం నన్ను చూసినప్పుడు తన ఫేస్లో ఎక్స్ప్రెషన్స్ పక్కన పెడితే నాకు నేను ఇచ్చే ఒక ఎగ్జైట్మెంట్, హ్యాపీగా ఫీల్ అవ్వాలనేసి నేను ఈ టాటూ అన్ఎక్స్పెక్టెడ్ అన్ఎక్స్పెక్టెడ్గా వేయించుకున్నాను ఈ టాటూ. సో ఈ టాటూ వేయించుకున్నాను, అది నా లవ్ నేమ్. ఓకే, అది ఫస్ట్ పాయింట్ మీకు అర్థమైపోయింది చెప్పాను. సెకండ్ సెకండ్ వన్, చాలామంది నన్ను నీ నేమ్ ఏంటి అని అడుగుతున్నారు. నా పేరు చాలామంది, చాలా అంటే చాలామంది అడుగుతున్నారు, నీ పేరేంటి, నీ పేరేంటి, నీ పేరేంటి అని. ఆ పేరు కూడా ఇందులో రివీల్ చేయాలనేసి నేను ఫిక్స్ అయిపోయాను. అది పండగ రోజున మంచిగా ఉంటుందని నేనైతే ఫిక్స్ అయిపోయాను. సో నా నేమ్ ఏంటనేది చెప్తాను, చూసేయండి. ఓకే, ఇంకా చెప్పేస్తున్నాను నా పేరు ఏంటనేది. నేను చెప్పిన దాంట్లో మీరందరూ గెస్ చేయండి. బాగా ఆలోచిస్తే నా నేమ్ అయితే అందులో కనిపిస్తుంది. సో అది చెప్పేస్తాను, వినేయండి. పరమశివుడు అన్నాడు సాక్షి నంది నందీశ్వరుడే అని. మళ్ళీ చెప్తున్నాను, పరమశివుడు అన్నాడు సాక్షి నంది నందీశ్వరుడే అని. ఇందులో నా నేమ్ అయితే ఉంటుంది. మీరు నా నేమ్ కనుక్కున్న ఎవరైనా కానీ ఐడియా వస్తే కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేసేయండి. అలాగని ఈ వీడియోకి చిన్న లైక్ ఇచ్చుకోండి. ఇంత కష్టంగా ఉందక్క, ఎలా మీరు మేము చెప్పగలుగుతాము అని అనుకుంటున్నారు. సో ఇంకొక ఐడియా, ఇంకొక క్లూ కూడా ఇస్తాను మీకు నేను. మన భగవంతుళ్ళల్లో, దేవుడులలో బలమ బలవంతమైన అదే బలమైన ఒక దేవుడు ఉన్నాడు కదా, ఒక భగవంతుడు ఉన్నాడు. ఆయనకి చాలా పేర్లు ఉన్నాయి. ఆ పేర్లలో నా పేరు కూడా ఉంది. బలవంతమైన, బలంగా ఉండే దేవుడు. బాగా గుర్తుపెట్టుకోండి, బలంగా ఉండే దేవుడు. ఆయన ఎవరు, ఆయనకి ఎన్ని పేర్లు ఉన్నాయో చాలా ఉన్నాయి. సో అందులో నా నేమ్ కూడా ఉంటుంది. గెస్ చేయండి, గెస్ చేసి కామెంట్ అయితే చేయండి. ఇంకొక విషయం అంటే ముందుగా నేను ఎలా ఉన్నానో కామెంట్ చేసేసేయండి, సరేనా? చాలా thanks అండి, ఇంతవరకు నన్ను సపోర్ట్ చేస్తున్నారు కాబట్టి మీకోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. ప్రతి ఒక్కరికి thank you so much అండి. మీకు తెలిస్తే కానీ కామెంట్ చేయండి, అలాగనే నా వీడియోని లైక్ చేయండి, నన్ను సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. బాయ్. మళ్ళీ చెప్తున్నాను వన్స్ అగైన్, నూతన సంవత్సర ఉగాది శుభాకాంక్షలు నీకు కూడా. బాయ్.